ఇల్లు మొక్కలు వేస్తున్నది జగన్ గారు కాదు ఆయన మాట అంటే మాట మీద నిలబడతాడు దానికోసమే జగన్ గారు చాలాసార్లు నష్టపోయారు అనే విషయం కూడా ఈ రాష్ట్రానికి తెలుసు ఎందుకంటే ఎన్నికల ముందు ఫాల్స్ ప్రామిసెస్ ఇచ్చేయండి అని అంటే నేను ఇవ్వను నేను మాట అంటే మాటే ఇస్తే చేయాలి చేయలేనప్పుడు ఇవ్వకూడదు అని నిలబడిపోయే కదా నష్టపోయింది ఇదిగో ఆంధ్రజ్యోతిలో ఒక వార్తలు రాశారు చూడండి ఏమని రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి పన్నెండో తేదీన అదాని అడిగారని రెండు వేల ఆరు వందల కోట్ల రూపాయల భూమి నూట ముప్పై కోట్లకే సొంతం జగన్ గారు ఇచ్చేశారు ఇది దుర్మార్గం ఇంత దుర్మార్గం ఎక్కడ ఉండదు అని ఒక వార్త రాశారు మళ్ళీ రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పద్నాలుగు గంట మొన్న రీసెంట్గా అతి గేతీ లేని డేటా సెంటర్ అని రాశారు అంటే ఉద్దేశం ఏంటంటే వచ్చింది అదానీ సెంటర్ కాదు అని చెప్పడం కానీ గౌతమ్ అదానీ గారు ఇదిగో మేము గూగుల్తో కలిసి ఈ డేటా సెంటర్ని ఏర్పాటు చేస్తున్నాం అని స్వయంగా ఆయన ప్రకటించారు మరి ఎవడో పెళ్లి మొగ్గులేస్తున్నట్టు మీరే చెప్పండి చంద్రబాబు నాయుడిని కాపాడటం కోసం పాపం నిరంతరం నిరంతరం వీళ్ళ పడుతున్న తపన చూస్తే కొన్ని పత్రికలు ఛానల్స్ వాళ్ళ కష్టానికి నిజంగా మెచ్చుకోవాలి వీళ్ళు చేసే తప్పుని కప్పుపుచ్చడానికి వాళ్ళ పడుతున్న ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్న ప్రయత్నాలకి మెచ్చుకోవాలో జాలి పడాలో అదాని పేరెత్తితే జగన్ గారికి పేరు వస్తుంది కాబట్టి ఇది అదానికి కాదు గూగుల్ వేరు గూగులే పెడుతుంది అన్నట్టుగా మరి దీన్ని ప్రచారం చేస్తారు అంటే ఇప్పుడు గౌతమ్ మాధాని గారు అబద్ధం చెప్పినట్ట చెప్పండి మీరే చెప్పండి ఎవరు చెప్పినట్టు అబద్ధం మేము దీన్ని వ్యతిరేకించేటప్పుడు ఇప్పుడు మళ్ళీ ఏదో మాట మార్చారు అన్నారు వ్యతిరేకిస్తే రెండు వేల ఇరవై మూడులో జగన్ గారు ఎందుకబ్బా అక్కడ శంకుస్థాపన చేస్తారు రెండు వేల ఇరవై మూడులో శంకుస్థాపన చేసి అప్పటి నుంచి ప్రాసెస్ జరిగిందనే కదా అర్థం మేము దేన్ని అంటే సూటిగా అడుగుతున్నాం ఈ గూగుల్ సెంటర్ వస్తే డేటా సెంటర్ వస్తే లక్ష ఎనభై ఎనిమిది వేల ఉద్యోగాలు వస్తాయని లోకేష్ గారు ఐటీ మినిస్టర్ గారు ప్రకటించారు గూగుల్ ఎక్కడా చెప్పట్లేదు ఎన్ని ఉద్యోగాలు వస్తే నిజం చెప్పండి అబద్ధాలు ఆడొద్దు ప్రజలని మోసం చేయొద్దు యువతని భ్రమల్లో పెట్టద్దు అని మేము అడుగుతున్నాం మేము అడిగేది ఏంటి లోకేష్ గారి డేటా సెంటర్ వల్ల వస్తున్న లక్ష ఎనభై ఎనిమిది వేల ఉద్యోగాలు వస్తున్నాయా లేదా చెప్పమని మీకులాగా ఎన్నికల ముందు విశాఖపట్నంలో కానీ ఏమన్నా పెడితే అక్కడ భూకంపాలు వస్తాయి సునామీలు వస్తాయని వార్తలు రాయించి ప్రచారం చేసి అధికారంలోకి వచ్చిన వెంటనే విశాఖపట్నం వచ్చే పదేళ్లలో ప్రపంచాన్ని తలదట్టిన నగరం అవుతుంది కన్నా పెరిగిపోతుందని స్టేట్మెంట్ ఇచ్చే బ్యాచి కాదు ఉన్నది ఉన్నట్టు అధికారం ఉన్నా లేకపోయినా చెప్పే నాయకత్వం వైఎస్ఆర్ పార్టీకి నేను ఇంకొక మాట అడుగుతున్నాను ఈ సందర్భంగా మీరంతా అమరావతి ప్రేమికులు కదా అమరావతిని ఒక వరల్డ్ క్లాస్ సిటీగా చేయాలని కదా మరి అంత వరల్డ్ క్లాస్ సిటీలో అక్కడ కదా పెట్టాలి గూగుల్ డేటా సెంటర్ విశాఖపట్నం ఎందుకు పెడుతున్నారు మీరు ప్రమోట్ చేయాల్సింది అమరావతిని కదా